హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో పుదీనా పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది, హెల్తీ కూడా అండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 2 tablespoons oil, 2 tablespoons ghee వేసుకుని బిర్యానీ మసాలా వేసేసుకుని పొడుగ్గా చీల్చుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ బాగా వేగిపోయాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టేబుల్ స్పూన్నర ఉప్పు వేసేసి కలిపేసుకుని మిల్ మేకర్ వేసేసి పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోండి. బిర్యానీ కాబట్టి చిన్న సైజు టమాటా బంగాళదుంప వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు పుదీనా పేస్ట్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. పచ్చివాసన అంతా పోయాక నేను గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసానండి. పోసేసి ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు తగ్గితే కొంచెం లైట్గా వేసుకుని నేను క్యారెట్ తురుము కొత్తిమీర వేసేసి ఆ ఎసట్లో బియ్యం వేసేసానండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చాక కట్టేసి పుదీనా ఆకులతో గార్నిష్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేసేయండి ఫ్రెండ్స్ పుదీనా పులావ్.